ఈరోజు కొవ్వూరు నియోజకవర్గం రావటం, మరి స్థానిక శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారు గతంలో ఎన్నోసార్లు అసెంబ్లీలో కావచ్చు, అదేవిధంగా మా సెక్రటేరియట్లో నా ఛాంబర్ కాబట్టి వచ్చి మా బీసీ గురుకుల పాఠశాల మీరు విజిట్ చేయాలి మంత్రి గారు, ఇక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు అని తెలియజేయటం, వారి కోరిక మేరకు మరి ఈరోజు రాజమండ్రి పోతూ కొవ్వూరు నియోజ నియోజకవర్గంలో ఉన్న ఎంజేపీ హాస్టల్ విజిట్ చేశాం. విజిట్ చేసి పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అయ్యాం. గతంలో ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా రెండు మూడు సార్లు రావటం, విజిట్ చేయడం అన్న విషయం కూడా తెలియజేశారు. మరి ఎమ్మెల్యే గారి కోరిక మేరకు ఆల్రెడీ ఇది బీసీల ప్రభుత్వం, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ. మరి కూటమి ప్రభుత్వంలో ఈరోజు బీసీలకు పెద్దపీట వేస్తున్నామన్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు కూడా రివ్యూ చేశారు. బీసీ గురుకులాలు పెంచితేనే నాణ్యతమైన విద్య అందుతుంది. గతంలో ఈ ఎంజేపీ స్కూల్స్ అన్నీ తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వంలో అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి పద్నాలుగు పంతొమ్మిదిలో మనం అరవై ఐదు గురుకుల పాఠశాలలు కూడా మనమే ఇచ్చాం. ఇప్పుడున్న నూట ఎనిమిది గురుకుల పాఠశాలలు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినవే. మరి మొన్నటి రోజున ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయడంతో గురుకుల పాఠశాలలు పెంచుతానే నాణ్యతమైన విద్య బడుగు బలహీన వర్గాల పిల్లలు కార్పొరేట్ స్కూల్ లెవెల్లో కార్పొరేట్ లెవెల్లో మనం కూడా స్కూల్స్ నిర్మాణం చేసి పిల్లలకు అంకితం చేయాలని ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేశాం. ఎక్కడైతే డిమాండ్ ఉందో అక్కడ గురుకుల పాఠశాలలు పెంచాలన్న విషయం కూడా దగ్గరలోనే ఒక మంచి నిర్ణయం తీసుకుంటామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యాం. గతంలో మరి నా బడుగు బలహీన వర్గాలు అని చెప్పి ఓటేపించుకున్న గత ప్రభుత్వం మనకు తెలుసు. మరి బీసీలకు, బీసీ బిడ్డలకు ఏ విధంగా అన్యాయం చేశారో తెలుసు. గతంలో మినిమం ఫెసిలిటీస్ కూడా లేక చాలా ఇబ్బంది పడ్డారు. మేము అధికార మనం కూటమి ప్రభుత్వం అధికారం లేక రాగానే మరి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, విద్య తెలిసిన విద్యాశాఖ మంత్రి గారు రివ్యూ చేసి మరి ఈరోజు ఇక్కడ ఇన్వర్టర్స్ కావచ్చు, సీసీ కెమెరాలు అరేంజ్ చేసాం, ఆర్ఓ ప్లాంట్లు అరేంజ్ చేసాం. అదే పని అదే కాకుండా వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ ఇక్కడ మేము ఏర్పాటు చేసాం. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి కోరిక మేరకు కొత్త బిల్డింగ్ కూడా as early as possible sanction చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కమ్యూనిటీ హాల్స్ అడిగారు, కమ్యూనిటీ హాల్స్ అడిగారు. మరి బీసీలు, మరి చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా బీసీ భవన్ నిర్మాణం చేయాలన్నారు. గతంలో గాలికి వదిలేశారు. ఖచ్చితంగా ఇది బీసీల ప్రభుత్వం. ఎందుకంటే మరి సూపర్ సిక్స్ సూపర్ హిట్ సక్సెస్గా మనం సక్సెస్ఫుల్గా చేసే అందులో ఎక్కువగా లబ్ధి పొందేది కూడా మరి మన బీసీలమే. అంతేకాకుండా మరి మొన్న మెగా డిఎస్సిలో కూడా ఏదైతే తల్లిదండ్రులందరినీ పిలిపించి మరి కొత్తగా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చాం, అందులో కూడా మన బీసీలే ఎక్కువగా ఉన్నారు. మరి బీసీలకు పెద్దపీట వేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా ఈరోజు పిల్లలందరిలోనూ నేను అందరితో పాటు భోంచేశా. భోంచేస్తే వాళ్ళందరూ ఒకటే చెప్పారు, మేడం అంతా బాగుంది, మాకు ముఖ్యంగా గతంలో అయితే ఈ లావు బియ్యం రావడం వల్ల మాకు భోజనము డైజెషన్కి చాలా ఇబ్బంది పడి భోజనం కూడా చాలామంది వేస్ట్ చేసేవారు. ఇప్పుడు మరి మన యువగళం అధినేత ఆదేశాల మేరకు ఈరోజు ఆల్ గురుకుల పాఠశాలలు, all welfare hostels, mid day మీల్స్తో సహా ఈరోజు సూపర్ ఫైన్ రైస్ ఇవ్వటం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. సంపూర్ణంగా భోంచేస్తున్నాం. మరి సంపూర్ణ నాణ్యతమైన విద్య, నాణ్యతమైన భోజనం అందజేస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పినప్పుడు నిజంగా పిల్లల్లో ఆనందం చూస్తే నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఖచ్చితంగా మరి సొంత భవనాలకు కూడా మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి శాంక్షన్ చేపిస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఎమ్మెల్యే గారు గతంలో చాలాసార్లు, ఒకసారి కాదు అసెంబ్లీలో కూడా చర్చించారు, బీసీ హాస్టల్స్, వెల్ఫేర్ హాస్టల్స్ కూడా మనం డెవలప్ చేయాలని. ఖచ్చితంగా గతంలో చేసింది మనమే, చేయబోయేది కూడా మనమే అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.